ఎస్, ఇక ఏ రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక వర్షాలకు సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కాజా దగ్గర, అదే మాదిరి విజయవాడ టు హైదరాబాద్ పోయే నేషనల్ హైవే జగ్గయ్యపేట ఈ ఏరియాలో కూడా మొత్తం మెరుగునయ్యే పరిస్థితి వచ్చింది, సబ్మర్జెన్స్ వచ్చే పరిస్థితి వచ్చింది. ఇది ఒక్కొక్కసారి బాధాకరమైన విషయం. కానీ ఏదైతే మేము మొదటి నుంచి కూడా ఇప్పటికీ ఐదోసారి నాలుగు సార్లు టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాను నిన్న మార్నింగ్ నుంచి తీసుకొని ఎప్పటికప్పుడు డైరెక్షన్స్ ఇచ్చాం. చీఫ్ సెక్రటరీ, అదే మరి రెవెన్యూ సెక్రటరీ, అదే మరి కమిషనర్, రిలీఫ్ మినిస్టర్, మన యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ యొక్క మినిస్టర్ అనిత గారు, వీళ్ళందరూ కంట్రోల్ రూమ్లో ఉండి ఇక్కడి నుంచి మానిటర్ చేశారు. ఈ మానిటర్ చేసిన దానివల్ల చాలా వరకు డెత్లు కంట్రోల్ చేయగలిగాం. కానీ దురదృష్టం ఒకే దగ్గర ల్యాండ్ స్లైడ్ జరిగి దగ్గర దగ్గర ఐదు మంది చనిపోవడం, ఒక దగ్గర ముగ్గురు, ఒక స్కూటరు, ఒక టీచరు, ఇద్దరు పిల్లలు దాంట్లో కొట్టుకొని వాగులో కొట్టుకొని పోవడం, ఇంకో దగ్గర మంగళగిరిలో ఎయిటీ ఇయర్స్ ఉమెన్ ఇదే మరి ల్యాండ్ స్లైడ్ ఆ బోల్డర్స్ పడి ఆవిడ చనిపోవడం, ఈ మూడు జరిగాయి. మొత్తం కలిసి తొమ్మిది మంది, ఒక మిస్సింగ్ కేసు కూడా ఉంది, ఇంకా ట్రేస్ కాలేదు. ఇది ప్రాణ నష్టాన్ని కొంతవరకు తగ్గించాం. ఈ తొమ్మిది మంది కూడా చనిపోకుండా ఉంటే ఇంకా చాలా బాగుండేది. దురదృష్టం ఇది జరిగింది. అయితే ఈరోజు రిజర్వాయర్స్ అన్ని ఫుల్ అయినాయి. అన్ని రిజర్వాయర్స్ ఫుల్ అయినప్పుడు వచ్చే వాటర్ వచ్చినట్టే ఎవాక్యుయేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఎవాక్యుయేషన్ చేయడంలో ఇప్పుడు ఉదాహరణకు శ్రీశైలం నుంచి ఫుల్గా వాటర్ వస్తూ ఉంది. అక్కడి నుంచి నాగార్జున సాగర్ ఫుల్ అయింది, పులిచింతల ఫుల్ అయింది. ఇన్ బిట్వీన్ కొంత వాటరు బుడమేరు, లేకపోతే ఖమ్మం కింద నాగార్జున, నల్గొండ ఇక్కడ పడిన రెయిన్స్ అన్ని వాటర్ ఇక్కడికి వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. మధ్యలో వచ్చే వాగులన్నీ కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఇది కూడా ఒక లక్ష నుంచి రెండు లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ యాడ్ అయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ఇంకా రెండు లక్షలు వస్తుందా, మూడు లక్షలు వస్తుందా ఇంకా ఎస్టిమేట్ చేయలేకపోతున్నాం. దీనివల్ల ఇప్పటికే మీరు చూస్తే ఇక్కడికి వచ్చే కొందికి ఎనిమిది లక్షల తొంభై వేలు దగ్గర దగ్గర నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది ప్రకాశం బ్యారేజ్కి. Eight lakhs eighty thousand cusecs or eight lakh ninety thousand cusecs as on now మూడు గంటలకు. ఇది దీనివల్ల కూడా ఇంకా రేపటికి పది లక్షలు కానీ పది పాయింట్ ఐదు కానీ వచ్చే అవకాశం ఉంది.
కొన్ని దిక్కుల వీక్ బండ్స్ ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అదే మరి బుడమేరు దగ్గర ఏదైతే వీటీపీఎస్ ఉందో అక్కడ కూడా నీళ్ళన్నీ వచ్చి వీటీపీఎస్ వర్క్ కూడా ఆగిపోయి జనరేషన్ ఆఫ్ పవర్ ఆగిపోయింది. అక్కడి నుంచి డైవర్షన్ తీసుకునే వాటరు నేరుగా కై కొల్లేరు సదస్సు పోవాల్సిన వాటర్ కూడా పోకుండా విజయవాడ పైన పడే పరిస్థితి వచ్చింది. ఇప్పటికే సబ్మర్జెన్స్లో ఉంది. బుడమేరు యొక్క బ్రీచ్ వల్ల కూడా మళ్ళీ నీళ్లు వస్తున్నాయి. ఇప్పుడు అక్కడికి పోవాలన్నా మాకు పాయింట్ కూడా లేదని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంటు గండి పూడ్చడానికి కూడా వీలు కాకుండా ఉంది. దానికి కూడా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. అదే మరి ప్రకాశం బ్యారేజ్ కిందన ఏదైతే పది లక్షలు పది పాయింట్ ఐదు లక్షలు క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చినప్పుడు వీక్ బండ్స్ ఉన్నాయి. అవి శాండ్ బస్తాలు అవన్నీ పెట్టి ఏమేం చేయాలనో అవన్నీ రీఎన్ఫోర్స్ చేస్తున్నాం. కలెక్టర్స్ని అప్రమత్తం చేశాం. వారికి కూడా అప్రమత్తం చేసి ఎంతవరకు సురక్షితమైన ప్రాంతాలకు పంపించాలో పంపిస్తాం. అదే మాదిరిగా బండ్స్ను కూడా ఎంతవరకు స్ట్రెంగ్తన్ చేయాలనో స్ట్రెంగ్తన్ చేస్తాం. ప్రజలకు కూడా ఒకటే అప్పీల్ చేస్తున్నా, మీరు కూడా భాగస్వాములు కండి. ఇది మీ ప్రభుత్వం. అన్ని విషయాల్లో కూడా శ్రద్ధ తీసుకున్నాం. మేము మనుషుల్ని చనిపోనీయకుండా వీలైనంత ప్రాణ నష్టాన్ని కాపాడాం, పశువుల నష్టాన్ని కాపాడాం. అదే మాదిరిగా ఇప్పుడు లేటెస్ట్ మనం చూస్తే ఆస్తులు కూడా బాగా, పంటలు కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితికి వచ్చాయి. అవి కూడా చూసినప్పుడు మనకు దగ్గర దగ్గర క్రాప్స్ అన్ని ఒక లక్ష పదకొండు వేల రెండు వందల యాభై తొమ్మిది హెక్టార్లు అగ్రికల్చర్ పంటలు దెబ్బతిన్నాయి. హార్టికల్చర్ అయితే ఏడు వేల మూడు వందల అరవై హెక్టార్లు దెబ్బతినింది. అదే మరి పెదకాకాని వన్ సమ్మర్ స్టోరేజ్ దెబ్బతినింది. ఇవి కాకుండా రోడ్లు పెద్ద ఎత్తున బ్రీచ్ అయినాయి. ఇవి కాకుండా ఇంకో పక్కన చూస్తే ట్రైన్స్ కూడా రెండు మూడు ట్రైన్స్ ఆగిపోయినాయి. అక్కడ కూడా రీహాబిలిటేషన్ కానీ వాళ్ళకి ఫుడ్ కానీ ఇవన్నీ అరేంజ్ చేస్తున్నాం. అయితే కార్యక్రమాలు అయితే ఆన్ వార్ ఫుటింగ్ జరుగుతున్నాయి. నూట ఏడు క్యాంపులు కూడా పెట్టారు. ఒక పదిహేడు వేల మంది క్యాంపుల్లో తీసుకొచ్చారు. కొంతమంది రామన్నా ఇష్టం లేకపోయినా వాళ్ళందరినీ తీసుకొచ్చి, ఎందుకంటే ఎక్కడ కూడా క్యాజువాలిటీ జరగకూడదనే ఉద్దేశంతో ఇది కూడా చేయడం జరిగింది. అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. ఇది అయిన తర్వాత ఇప్పుడు పంటలు ఎక్కడా దెబ్బతినకుండా ఎక్కడ వీలైతే అక్కడ బోట్స్ కావాలంటే బోట్స్ అన్ని ఒక ఎనిమిది మోటరైజ్డ్ బోట్స్ పంపించాం. రెండు చేపర్లు కూడా పనిచేస్తున్నాయి. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా కోఆర్డినేట్ చేసి మొత్తం ఎక్కడికక్కడ తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకొని కంట్రోల్ చేస్తున్నాం. నాకు ఈ ఈ విషయంలో ఎందుకంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని విధాల చర్యలు తీసుకుంటాం, ప్రాణ నష్టం లేకుండా కాపాడుతాం. ఆ తర్వాత రీహాబిలిటేషన్ కూడా, రెస్క్యూ అయితే చేయగలిగాం, రిలీఫ్ అయితే ఇప్పటి నుంచి ప్రారంభమవుతుంది. రిలీఫ్ కూడా కొంత పెంచాం, పెంచిన రిలీఫ్ కూడా మేము అనౌన్స్ చేస్తాం. ఇరవై ఐదు కేజీలు యూనిఫామ్గా అందరికి ఇవ్వడానికి, ఒక కేజీ దాల్, ఒక కేజీ షుగర్, ఒక కేజీ ఉల్లిపాయలు, అదే మరి ఒక కేజీ పొటాటో, ఆయిల్ ఒక కేజీ, ఈ ఐదు కమాడిటీస్ ఐదు కేజీలు, ఇరవై ఐదు కేజీలు షుగర్ కేన్ కూడా షుగర్ కూడా ఇస్తామని చెప్పాం. అది కూడా చెప్పాను నేను. ఇవి ఇచ్చిన తర్వాత ఎవరైతే వీవర్స్ ఉంటారో వాళ్ళకి పనులు చాలా రోజులు, ఒక నెల రెండు నెలలు ఉండవు కాబట్టి వాళ్ళకి ఎక్స్ట్రాగా ఇరవై ఐదు కేజీలు యాభై కేజీలుగా ఇస్తున్నాం. ఫిషర్మెన్ వేటకు పోలేరు కాబట్టి వాళ్ళకు కూడా ఒక యాభై కేజీలు బియ్యం అదనంగా ఇస్తాం. అంత మునుపు ఉండే డబ్బుల కంటే ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా అనౌన్స్ చేశాం. ఇక్కడవన్నీ నామ్స్ అన్నీ కూడా యాజ్ it is వీలైన తొందరలో ఇవ్వడానికి ఒక చర్యలు తీసుకొని అవి కూడా కంప్లీట్ చేస్తాం. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కడ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. మనకు ఒకసారి ఏ విధంగా ఉంటుందంటే కళింగపట్నం దగ్గర క్రాస్ అయింది వర్షాలు, మన గుంటూరు కృష్ణాలో పడ్డాయి. క్రాస్ అయిన తర్వాత వర్షాలు నల్గొండ ఖమ్మంలో పడుతున్నాయి. ఈ అక్కడ ఎక్కడైతే క్రాస్ అయిందో అక్కడ ఇంత వర్షపాతం లేదు, అక్కడ పెద్ద గాలి కూడా లేదు.